Vijayawada మాజీ ఎంపీ lagadapati rajagopal పేరు చెబితేనే మనకు రగడపాటి అన్న క్యాప్షన్ గుర్తుకు వస్తుంది. రాష్ట్ర విభజన జరుగుతున్నప్పుడు పార్లమెంటులో pepper spray తో నానా హడావుడి చేసిన rajagopal సర్వేలకు పెట్టింది పేరు. rajagopal survey అంటే కాస్త అటూ ఇటుగా తుది ఫలితానికి దగ్గరగా ఉంటుందన్న విషయం చాలాసార్లు రుజువైంది. ఇక రాష్ట్ర విభజన తర్వాత rajagopal కాంగ్రెస్కు దూరమై రాజకీయంగా క్రియాశీలకంగా లేరు. ఇక కొద్ది రోజులుగా rajagopal పొలిటికల్ రీఎంట్రీపై ఆసక్తికర కథనాలు వినిపిస్తున్నాయి. lagadapati వైసీపీలో జాయిన్ అవుతున్నారని, కృష్ణా జిల్లాలోని మైలవరం సీటు నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని కథనాలు వస్తున్నాయి. నియోజకవర్గాల పునర్విభజన జరిగితే lagadapati జిల్లాలో ఏదో ఒక కొత్త నియోజకవర్గం లేదా ప్రస్తుతం ఉన్న నియోజకవర్గాలే ఉంటే మైలవరం నుంచి ఇరిగేషన్ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుపై ఆయన బరిలోకి దిగుతారని వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల సంగతి ఇలా ఉంటే ఆయన కొద్ది రోజుల క్రితం వెలగపూడిలో ఏపీ సీఎం chandrababuతో ఏకంగా నలభై నిమిషాల పాటు భేటీ అయ్యారు. దీంతో lagadapati tdpలో కూడా చేరతారన్న మరో ప్రచారము ఉంది. కేశినేని నాని విషయంలో అసంతృప్తితో ఉన్న chandrababu వచ్చే ఎన్నికల నాటికి లగడపాటిని లైన్లో పెడుతున్నారన్న గుసగుసలు వినిపించాయి. ఇక lagadapati తన ప్లాష్ టీంతో survey చేయించి వచ్చే ఎన్నికల్లో మళ్లీ tdp గెలుస్తుందని chandrababuకు survey రిపోర్ట్ ఇచ్చారన్న సమాచారం బయటకు వచ్చింది. ఏదేమైనా lagadapati పొలిటికల్ రీఎంట్రీ ఏ పార్టీ ద్వారా జరిగినా కృష్ణా జిల్లాలో ఆయా పార్టీలో ఉన్న కీలక నాయకులకు ఎర్త్ తప్పదు. అటు ప్రత్యర్థులకు సైతం ఆయన ధీటైన ప్రత్యర్థిగా నిలుస్తాడనడంలో డౌట్ లేదు.